మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి బూడిదిగడ్డ బస్తీలో ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. గంజాయి సరఫరా చేస్తున్న వారిని గుర్తించి వారి ఇళ్లలో నార్కోటిక్ డాగ్ స్క్వాడ్స్ ద్వారా తనిఖీలు చేశారు. తనిఖీలో సరైన ధృవపత్రాలు లేని 45 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను సీజ్ చేశారు పోలీసులు. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. గంజాయి నిర్మూలనకు ప్రజలు తమ వంతు పోలీసులకు సహకారం అందించాలని కోరారు.
Bellampalli 1 town police station లిమిట్స్లో బూడిదిగడ్డ బస్తీలో ఎర్లీ మార్నింగ్ 5:30 నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో స్పెషల్ పార్టీ తర్వాత డాగ్ తోటి ఈ బూడిదిగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసమే మనము ఈ చెకింగ్ చేస్తూ ఉన్నాము. హౌజెస్ని ఈ గతంలో ఈ గంజాయి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో మేము కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత కొన్ని సస్పెక్టెడ్ హౌజెస్ కూడా డాగ్తో మనము చెక్ చేసినాము. బెల్లంపల్లి 1.